ఆ జడకుప్పుల భగవంతుడు ఉన్నదని ఆ పార్వతమ్మకి వెరక.
తెలియదు తెలియదే.
మరి ఆ పార్వతీదేవి దబా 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 గంగవేడిగా వచ్చే వరకు గంగలా సుక్కా నీరు లేదే.
ఆహా.
ఓ
ఏ
ఓ చెల్లె గంగదేవి, నా మీద పగదల్తివా గంగ.
ఆ ఏ
అయ్యయ్యో, భర్తే అది ఓ పరమాత్ముడే నా మీద పగదలిసిందంటే ఇంతకుముందు ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకు గంగ ఊసిపారేది.
ఏ అవునవును.
దగ్గరికి వచ్చేవారు సుక్క నీరు లేదు భగవంతా.
ఏ
ఇవాళ మాత్రం అనగానే వెనుకో తిరిగిపోతే పార్వతీ గరంత పడ్డవే పోతివే, ఏనుగులు వేణువు పీనుగులు వచ్చినవని నన్ను ఎన్ని మాటలు అంటుడని నడి గంగలకు వచ్చి గంగల సినిమ తోడుతా.
ఆ ఏ ఆ ఆ గది గది గది.
సినిమ తోడితే ఆ సినిమలో మాత్రం అనగా నీళ్లు పడితే ఆ నీళ్లు రాయి బిందెలు తీసుకుపోయి నా భర్తకు నిలువ లింగ దర్శనం కడితే నాకనగానేవి అదిక నూరు మంది ఆడవాళ్ళ సభ నూరు మంది మగవాళ్ళ సంతానం ఇస్తారనుకున్నదే.
ఆ ఆ
ఓ
ఏ
అమ్మా రామ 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 గంగలో నా సెలవు చూడే రామ రామ. పార్వతవ కనగనేవి గంగల సెలవు తోడుతుంది అమ్మో ఓ అమ్మా. జానడ సెలవు అవుతుంది, సుక్క నీరు అత్తలేదు, ఆ సెలవే ఆపుతలేదు. ఈ ఎన్నడు అడవిరాని ఆ బిడ్డ చూడు, మీద ఎండ కొడుతుంది, కింద గంగల ఉష్క కాలుతున్నదమ్మా. అమ్మా గడియాయే గంటాయే రామ రామ, సినిమ కూడా ఆపబోదు రామారాము. జానడు సినిమ వేయింది, మూరడు సినిమ అవుతుంది. ఆ మూరడు సినిమైనా కూడా సుక్క నీరు అత్తలేదే అవ్వా, సుక్క నీరు అత్తలేదు. సినిమ తోడంగా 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 ఆ బిడ్డకు ఆ సినిమలా మరి ఆ అరచేతుకు అనగానే ముళ్ళు నాటింది. ఆ భగవంతుడు ముళ్ళ చెట్టు పుట్టించిండే. ముళ్ళ చెట్టు పుట్టించినప్పుడు ఆ అరచేతికి నాటినప్పుడు ఈ ముళ్ళ చెట్టు పాడువాడా నా చేతికి నాటిన తీసి ఈ ఆ గంగ ఒడ్డుకు వారేసింది. అప్పుడు ఆ ముళ్ళ చెట్టు అన్నది, అమ్మ నన్ను పుట్టించింది పురిహారుడు, నన్ను తీసి గంగ ఒడ్డు వారెత్తి నా బతికే బతుకు సచ్చే సావేందో అన్నది. పార్వతీదేవి కళ్ళ చూసి, బిడ్డ కలియుగం పుట్టనున్నది పెరగనున్నది ఉప్పునున్నది ఓ చోట ఉడకను ఊరుకో పెద్ద మనిషి పుట్టనున్నాడు. బిడ్డ గంగ ఒడ్డుకు పబ్బ వృక్షమై ఉండు అన్నదే. అవో బిడ్డ పిల్లలకు సందులైతే నీ చెట్టు తీసుకుపోయి కడతారు బిడ్డ అని అవి మాట చెప్పింది. అయినా సినిమా ఆపుతుందా? పార్వతి శరీరం దూరదనం ఉన్నది. శరీరం దూరంగా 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 బెగ బెగ మండోదరలన్నీ ఎగిరి పడతానయ్యో. కళ్ళకు చీకటచ్చి ఆ గంగల మోర్చపడ్డదా తల్లి పార్వతి.
మరి ఆ గంగలో మోర్చపెట్టప్పుడు ఆ భగవంతుడు కళ్ళ చూసిండు. బామ పార్వతీవి నువ్వు బ్రాహ్మణింటి బిడ్డ బంగారి బొమ్మవమ్మ, మరి అది చంద్రబింబము లాంటి శరీరం, అదిగో ఈ ఉష్కలమును కమిలిపోతాను ఒక్కసారి ఆ భగవంతుని వైపు చొప్పున పుట్టు పుట్టు అంటే అదిగో పార్వతమ్మకు అదిగో నీడగాను అరటి చెట్టు పుట్టింది. చెట్టు పుట్టి అరకులతోటి పెరిగి పార్వతమ్మకు నీడ పడుతుంది అరటి చెట్టు.
పార్వతమ్మకి ఎప్పుడు ఆ చెట్టు నీడ పట్టిందో గంట పోయి రెండు గంటలు పోయి మూడు గడియల టైం అవుతుంది. ఆ తల్లికి నిద్ర వస్తలేదు. చల్లగా ఈలగాలి వస్తుంది. ఈలగాలికి నిద్రవాయనా ఈలగాలికి నిద్రపోయి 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 మేలుకొచ్చింది ఆ తల్లి పార్వతి. మేలుకొచ్చే వరకు చూసే వరకు ఆ చెట్టు పచ్చని చెట్టు నీడగా పట్టింది. అబ్బా, ఈ చెట్టు నాకు నీడ పట్టకుంటే నేను ఇంతసేపు ఇక్కడ నిద్ర పోపోతున్నా. మరి ఎంతైనా కానీ నిద్ర పోకపోతునే ఎక్కడికన్నా పోయి ఉతకాలు పట్టుకొని పోతున్నాను. ఈ చెట్టు కాబట్టి నిద్రపోయినని ఒకసారి అరటి చెట్టును చూసి రారాని కోపం వచ్చి అరటి చెట్టుకు శపన పెడతాంది. ఏమని పెడతాంది?
ఏమని?
కలియుగం పుట్టనున్నారు పెరగనున్నారు, కలియుగం నరలోకం అరటి చెట్టు నీకు మాత్రం శపన పెడతానా, నరలోకం నిన్ను పెట్టాలి. పెట్టినాక నువ్వు పెరిగినాక నీకు ఒకటే పూత ఒకటే కాత, పూత ఉయ్యాల కాత కాయాల కాత కాసినాక నరలోకం నిన్ను అడవికి నరికేయాలి అని శపన పెట్టి ముందుకు మూడు అడుగులు వేసింది.
పార్వతీదేవి నీకు నీడబట్టినందుకు నాకు శపన శపన పెట్టినవు, మరి అదిగో నీకు శపనకు మారు శపన పెడతాను ఒక్కసారి అరటి చెట్టు. సే పార్వతీదేవి, నీ భర్త నీకు సంతానం ఇచ్చుగాక ఇచ్చి మరిచిపోయి మరి అదిగో నీకు తెల్లజీర గట్టి తెల్ల జాకెట్ దొరికి బుడకంగ బుడపాల బియ్యం పోసి మరి అదిగో నీకు కాట్నం మరి ప్రాణముతోటి అర్ధ ఆకాశానికి అర్ధగదమెత్తు కాట్నం పేర్చి నిన్ను కాట్నముల కాలేగాకనే పార్వతీదేవి.
ఆ అరటి చెట్టు మాట విన్నది ఆ పార్వతమ్మ. నాకెంత శపన పెడితివమ్మా, నీకొక్క పూత ఒక్క కాత నీకెట్లనో నేను అధిక నూరు మంది ఆడవాళ్ళ సంతానం నాకు కలగదా, సభ నూరు మంది మగవాళ్ళ సంతానం కలగదా?
కలగదు కలగదు.
నీ లెక్కనే నాకు ఒక్క కొడుకును నా భర్త సంతానం ఇచ్చి నా మీద అపనిందలు మోపి ఆకాశానికి అర్ధగజం తక్కువ కాట్నం మెరిసి కాట్నంలో నన్ను మాత్రం కాలెత్తడా? ఈ ఎరడ చెట్టు మాట నాకు పాటి కాదనుకున్నది. రాను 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 ఎక్కడికి వచ్చింది? మరి ఏడు కొండల వెంకటాద్రి మనసు కొండల ఓయ్ మనసు కొండల మాత్రం అనగా మరి కొంగుతోరు మనసర్దుకొని రాయసం నిండా పిండుకొని వస్తానని కొండలెక్కింది. ఆ కొండదారి కింద పడతా అంటే మందలోన గోళ్ళ సౌడవ్వా, మరి బిడ్డా సౌడవ్వ ఎక్కడున్నావు అని పిలిచిండు.
మరి అదిగో
పిలిచే వరకు మరి ఆవుల మందలాగో పొద్దేడు గోళాలు మాపేడు గోళాలు కడుపుల సల్లాగో అటువంటి మాత్రం అనగా తాయి కదలకుండా వండుకునే సౌడవ్వ నాయన పిలిపిన్నది. గోళ్ళ సౌడవ్వ మా నాయనకి ఏం కట్టం వచ్చే? ఏయ్ మా నాయన్ను మాత్రం కాదని పట్నం కట్టకపోతాడా, లేదని పట్నము లేపకపోను పోతాడా. గోవుల సౌడవా ఓ రామా, గోవుల సౌడవా ఓ రామా. అరే రే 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 ఒకసారి పిడవబ్బలేపోయినే. అగో తూర్పు నావులు పన్నెండు చదువుతానే పన్నెండున్న ఆవులు తూర్పు చదువుతున్నాయట. అప్పుడు మాత్రం అనగా తాదువరా చూసిన బిడ్డ ఇక నీ పండుగలు రాలే శాంతింపు అంటే నేను మాత్రం పోయేది మా నాయన దగ్గరికి. మా నాన్న ఓ బిడ్డ సౌడవా అని పిలిచిండు. మరి పోతానా గాని వెనకాడ నాకు ఏదైనా కానమ్మ కట్టమత్తే ఓ తాత రాజని పిలిచినాడు. ఐదు సూడు యావల వంపు అన్నది. యాభరిల్లలు మెరకేసి ఆవుల వంపు అన్నది. దబా దబా వత్తా అంటే వత్తా అంటే వత్తా అంటే ఆ నాయన అడిలో గుడ్డి జంగం అవతారం మీద ఉన్నాడే. నాయనా ఓ నాయనా,
ఏందో ఊడ్డా
గుడ్డను కాదే బిడ్డను.
విద్య ఏంది
ఏందకి అవతారం గీ అడవిలో అని గీ అవతారం ఎందుకు వచ్చిందే?
విద్య నా కష్టం.
అవదాన్ని నానే మూతించెల్లి పార్వత వదన్నిందా?
ఓహో సర్సన్, నా కష్టం నాడు ఆడుతుందా తీసేదా విద్య? ఏం చెప్పాలి విద్య, నా కష్టం అవ్వాలనలే అవ్వాలంటే అయిపోదు.
మరి ఎందుకే కైలాస కొండ మీద మాత్రం నీ పరిపాలన చేసేవానివి? ఆ కాలు వంకరేంది, ఆ చెయ్యి వంకరేంది, గీ గుడ్డి జంగం ఈ అవతారం ఎందుకు ఎత్తినవే?
విద్య నా కష్టం వచ్చింది విద్య, నా కష్టం గట్టెక్కి చేత
నా కట్టం కట్టెక్కిద్దరని బిడ్డ చేతిలో చెయ్యి ఎత్తే మాత్రం అనగా ఈ మాట చెప్తున్నావు అన్నప్పుడు వెనక ముందు ఆలోచించలే ఆ గోవుల సౌడవ చేతిలో చేసిందమ్మా.
బిడ్డ సవడలమాదేవి, ఎందుకు అంటే మీ అవ్వ గర్భాన నువ్వు పుట్టాలి. బిడ్డ మీ అవ్వ కడుపులో నేను నేస్తున్నావు అనుకుంటాను. నాయనా తొమ్మిది గడియలు
తొమ్మిది గడియలు అంతే.
నా కన్నతల్లి గర్భాన దావు పడల్నా? నాయనా నువ్వు లంగ దేవునివి, దొంగ దేవునివి.
బిడ్డ
నాయనా ముందులకు ముత్తైతనం ఇస్తావు. నాయనా ఎంతైనా గాని నా కన్న తల్లి కడుపులో వేసి నాయనా నా కన్న తల్లిని ఎన్ని కష్టాలు పెడతావు.
బిడ్డ
నీ నాలుక మీద నాలుగు అక్షరాలు రాత నాయన. నాయనా నీ నాలుక తెరివే, నీ మాట నమ్మలేదు, నువ్వు కట్ట పెడతావు. బిడ్డ నాలుగు తెరుస్తా, నాలుగు తెరుస్తా.
ఆ.
ఇరవై ఇంతసేపు నాలుగే
వత్తలో వత్తలో
అబ్బా కానీ
నాలుగు దాపో నేను నాలుగు నాలుగు అక్షరాలు గ్యారములు తెచ్చి ఆ గ్యారములతో ఏమని రాస్తాంది నాయనా?
ఏమని?
ఇక్కడ గవాయి లేదు, సువి లేదు. ఆవుల మందలోన వండుకునేదాని సౌడవ్వ నన్ను పిలిచి పార్వతవ్వ గర్భాన అడిలోన చేస్తాను నాయన. తొమ్మిది గడియలు దావుపడ్డవాడు నాయనా. నా కన్నతల్లి గర్భ నన్ను ఓడి కట్టినాక నా కన్నతల్లిని ఏదో నష్టమ కష్టాలు సీతమ్మ శరులు మరి పెట్టినట్టయితే నాయనా నీ గర్భాన్ని నుంచి నా తల్లి గర్భం నుంచి బయటపడ్డాక నీ ముక్కుకు మూదాడేసి మూడు ఎర్ర నీళ్లు తాగిస్తానన్నది. అగో ఆ బిడ్డ సౌడవా. నాలుగైదు నాలుగు అక్షరాలు రాసి నాయన ఈ నాలుగు లోపల కనుక్కో.
చలో.
ఇక బిడ్డ
నీ అరిపాదం తీసి బిడ్డ నా అరిచేతులు
అరిపాదం తీసాకు వారి చేతిలో పెట్టింది. బరబర పంటవండి అంగూర పండంతా గొప్ప ఫలం వేసుకొని అప్పుడు ఆ పార్వతమ్మ దగ్గరికి వచ్చి మరి ఆ ఫలం ఓడి కడుతున్నావు అంటే గప్పుడు మాత్రం అనగా అయ్యయ్యో లోకాల శంకర, ఇవాళ మాత్రం అనగా నీకు నిలువెల్ల లింగ దర్శనం కట్టాలనా నాదో. గా తల్లి మాత్రం పార్వతమ్మ చూడవమ్మా. అయ్యో శివ శివ నిన్నయ్యా, శివకుమార నిన్నయ్యా, మల్లికార్జున శ్యామలు మహిమతో నాయక.
మల్లికార్జున ఓం లింగయ్య
శివ నీవయ్యా శివకుమార నీవయ్యా మల్లికార్జున శ్యామల మహిమతో నాయక శరణయ్యా. ఓం లింగయ్యా
అయ్యో శివ శివ నీవయ్యా, శివకుమార
శివకుమార నీవయ్యా మల్లికార్జున శ్యామల మహిమతో నాయక
శరణయ్యో. ఓం లింగయ్యా.
శివ నీవయ్యా శివకుమార నీవయ్యా మల్లికార్జున శ్యామలో మహిమతో నాయక శరణయ్యో ఓం లింగయ్య.
అడార గణపతి నీ పుట్ట పూజలు, అడార గణపతి పచ్చ కొబ్బర పాల నిజంగా నిజంగా నీవే మల్లికార్జున శ్యామలు మహిమతో కరుణాయక శరాన శరణయ్యో ఓం లింగయ్యా.
పచ్చి కొబ్బరి పాలమీగడ నీవయ్యా అటారగణపతి కొట్ట పూజల పచ్చి కొబ్బర పాలమీగడ నిజంగ నిజంగ నీవయ్యా నిజంగ నీవయ్యా మల్లికార్జున శ్యామల మహిమతో నాయక శరణయ్యో ఓం లింగయ్య.
మరి ఎప్పుడైతే నిలువ లింగ దర్శనం కడతాందో మరి అంగుర పండుగ చేసిండు కదా, అప్పుడు ఆ భగవంతుడు మరి అంగిలు దాపు అని ఆ పార్వతమ్మ అంగిట్ల పొలం వేసిండు. పొలం వేసిండా ఆ పొలం వేసి ఆ అరటి చెట్టు శపన వల్ల సంతానం ఇచ్చి మరిచిపోతాండు నాదా. మరి అటువంటి మాత్రం జంగమయ్య అయ్యా పోతాను అని ముందుకు మూడు అడుగులేసింది.
ఆ జంగమ ఏజం మీద భగవంతుడు ఏమన్నాడు?
మరి
నాకు నిలువెల్ల లింగ దర్శనం కట్టినావు, మూడు కోరికలు. ఎందుకు అంటే
అయితే నా భర్త కోరుకున్నాడయ్యా, పురుగుటన పుష్ప కప్పగుటను గౌతము చీడవట్టని పత్రి మాత్రం అనగా మిమ్మల్ని నాకు ఇట్టే పోతానయ్యా.
ఏం కోరికలు? పిచ్చిదానా ఎట్టిదానా అరథం తెలియని ఎరుతురా అయిపోయాను. మరి పురుగులు ముట్టిన పుష్పాలంటే నిప్పు, నిప్పుకు పురుగు ముడుతుందా?
ముట్టది
చెడలేని పత్తిరి అంటే ఎందుకొరకు అంటే చెడలేని పత్తిరి కప్పు ముట్టని గౌతం.
మచ్చచ్చా మచ్చ.
మరి మైస వచ్చి కప్పు ముట్టని గౌతం అంటే టెంకాయల నీళ్లు, కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు
ఈ మూడు వస్తువులు పట్టుకుపోయి నీ భరతకు లింగ దర్శనం కట్టమన్నాడు.
ఓహో, నా భర్త కనగానేమి పాలకాయ కొట్టి అగ్గిరవలలో మాత్రం మసచ్చి గుగ్గిలో వేసినట్టయితే పొగలు లేపితే
మైసాచి
పురుగులు లేపాలి.
అదేనా?
అదే అదే మూడు వస్తువులు.
అంటే మసచ్చికి పట్టదా?
పడుతుంది పడుతుంది. మైసాచి
చీడ చీడ
మహిళ చీర పట్టది,
పడుతుందా?
పట్టదా దానికి?
చీర పట్టది.
రంధ్రాలు
అవు గానాడు అనగానే ఏమి అయ్యో నేను ఎడ్డిదాన్ని అయిపోతే ఎరుతురాలు అయిపోతే ఇంటికాడ ఈ విషయం తెలిస్తే ఒక్కటి కాదు నేను వంద పాలకాయలు కొడుతున్నాయి అవు అవు అనుకోని పార్వతమ్మ మాత్రం నేను ఎండికొండ దారి పట్టుకో ఈ ఎండికొండ దారి పట్టుకొని వత్తండ వత్తండ గడియలా అవుతాయి. ఆనాటలో గడియలో అంటే ఈనాటలకు నిలలో అంటారు. పార్వతమ్మ గర్భాన గోవుల సోడవ ఎప్పుడు కడుపులో పడ్డదో గడియలు కడతాని పార్వతమ్మకైనా రామ రామ రఘురామ దేవా రామ రామ నాదనా ప్రాణనాథ ప్రాణనాథ నాదనా ప్రాణనాథ ఓ నాదో లంగాన కాకపోతే ఓ నాదా, దొంగన కాకపోతే ఓ నాదా, ఈ అపరాధి మీద అపనిందలు ఎట్లా మోపుతానవే నాదో.
నారాయణుడా నారాయణ
నీ కాళ్ళు మొక్కుతనాదా, నువ్వు కట్టుకున్న భర్తవే. అగో ఇంత మాట అంటే లోకం పలగాకులు ఎంతమంది ఎన్ని మాటలు అనాలే నాదా. నాకు ఏ తప్పు తెలవోదే ఓ నాదా, నేరం తెలవోదే ఓ నాదో, పాలివాని కూడా లేదే ఓ నాదా, పక్కన కొంగు కూడా వేయలేదు. నన్ను మాటలంటే మళ్ళా తిట్టరాను, నన్ను దెబ్బ కొడితే నేను మళ్ళా కొట్టరాను నాదా.
బామా పార్వతీదేవి, ఏ మానవుడైనా దొంగతనం చేసినోడు నేను దొంగతనం చేసినని చెప్తాడా? లంగతనం చేసినోడు నేను లంగతనం చేసినా చెప్తాడా? దొంగ కొడుకుడు ఎక్కువ, లంగకు బొంకుడు ఎక్కువ. అరే బామా పార్వతమ్మ, గొల్ల కొడుకు గొల్ల మందను కొట్టుకుని అడవి కత్తి తీయటి పాలకు పంపి గొల్ల కొడుకు రెక్కబట్టినవా? గౌన్లింటి ఎడగళ్ళకు ఆశపడి గౌన్ల కొడుకు రెక్కబట్టినవా? తిరుపతితో వల్ల తీగ విషాలకు పంసి ఎవని పక్కన కొంగు పరిచినవు బాంతికి నిలదప్పింది బామా పార్వతీదేవి. తెలుగు కొడుకు మాత్రం పళ్ళ పొలాల కత్తే పళ్ళ పొలాలకు పంసి తెలుగువాని రెక్కబట్టినవా? కుమటింటి కుడుకల పిల్లానికి ఆశపడి కుమటోని రెక్కబట్టినవా? సాలింటి సెలవు పడ్డ ఆశపడి శాలవాని రెక్కబట్టినవా? ఇవన్నీ కూడినావే బాలపార్వతి. కూడినోని పేరు చెప్పవే పార్వతమ్మ. ఎర్రని గుడ్ల తెచ్చిన కోపం, తెల్లడి గుడ్లకు తెచ్చిన కోపం. ఆ పరమాత్ముడు మాత్రం అనగనేవి దొంగ కొట్టుకు పగ్గం పెట్టినట్టు దండ రెక్కకు పగ్గం కట్టిండు. అమ్మా ఏమిటమ్మా పార్వతమ్మ రారా పార్వతీదేవి, నాలుగు గోడల మధ్యలో అడిగితే ఎవరైనా నిజం చెప్పరు. పది మందిలో తీసుకుపోలేదు, నీ పరమేందో తీయాలి. పది మందిలో తీసుకుపోతే పది మంది పది తీర్లు అంటే నీకు సిగ్గు శరణం వచ్చి నేను కావాలని కూడా ఇలాంటి కూడినోని పేరు చెబుతావు పార్వతమ్మ. అలా పార్వతమ్మని తీసుకున్నాడే రారా. పరమాత్ముడు పార్వతీదేవిని దండరెక్క పగ్గం కట్టి ఆ పార్వతీదేవిని మాత్రం రాను రాను ఏడికి వస్తాడు, కలియాప వృక్ష చెట్లాల కాడికి వస్తాడు. పది మంది నడిచే కాడికి ఆ పది మంది నడిచే కలియాప వృక్షాల కాడికి వచ్చి పార్వతీదేవిని ఉయ్యాల జంపాలని ఊపుకుంటూ కొడతాను. పార్వతమ్మ ఎవరిని కూడా నువ్వు కొడుకుని పేరు చెప్పు, వానికి నీకు పెళ్లి చేస్తా. ఆ భ్రాంతికి నేను తప్పింది ఏయ్ అని ఆ పార్వతీదేవిని దెబ్బలు కొట్టి ఆ కలియాప వృక్షాలు అక్కడ కట్టేసింది. రాను రాను ఎందుకు అంటే ఆ నా తమ్ముల దగ్గరికి వచ్చిన తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణు,
అన్నయ్య,
అన్నయ్యా,
ఒక సంఘటన జరిగిందిరా తమ్ముడా.
ఏమి సంఘటన అన్నయ్య?
ఎందుకు అంటే చిన్న చివారు పరలే, ఎరుకువానికి ఇద్దరు భార్యలు.
అవునా?
నీ పంచాయతీవేనా? మరి ఎరుకువానికి ఇద్దరు భార్యలు అయితే ఆ పెద్ద భార్య అడవికి పోయిన కాడ బరికి పోయిన కాడ ఏమన్నా ఊడి భ్రాంతికి నిలదప్పిందట.
అరే రే రే రే.
ఆ నిలదప్పితే ఆ పంచాయతీని చెప్పు అన్నారు. మరి తప్పు చేసిన ఆడదాన్ని ఏమి చేయాలో నాకు దోసపడక మీ దగ్గరికి వచ్చిన తప్పు చేసిన ఆడది నేను ఏం చేయాలి తమ్మి?
అరే ఏం చేయాలరా?
ఏమో పెద్దోడు నీకు తెలియదారా?
నాకు తెలుస్తాదిరా, నువ్వు పెద్దరా నేను పెద్దరా, నీ చిన్నోని రా విష్ణునారాయణ మూర్తిని.
అన్నా ఈ ముచ్చట నీకు తెలియదా అనే?
ఆ తమ్ముడు నాకు దోయ వాళ్ళేదురా
మరి చెడిపోయిన ఆడిది ఉంటేనో తల్లిగారింటి కొట్టకు తిట్ట పంపించాలి, మరి అదిగో అవసరం బంగారాన్ని పంపించాలో అన్నారు.
ఏం బంగారాన్ని గట్ల
చెడిపోయిన బంగారం
చెడ్డ చెడ్డ బంగారం.
అదే చెడ్డ బంగారం అవసరం ఇల్లు చేరాలి.
చెడిపోయిందా?
తమ్ములారా,
ఏయ్
అన్నయ్య
చెడ్డ బంగారం అవసరం ఇల్లు తీరాలండి.
అవునవును.
చెడిపోయిన ఆడది తల్లిగారిని పంపించాలన్నారా తమ్ముడా? తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణుదేవా, ఎవరనుకుంటారా తప్పు చేసింది?
ఏయ్
ఎవరన్నయ్యా?
ఎవరో కాదు, నా భార్య మీ వదిన పార్వతీదేవి తప్పు చేసింది.
ఆ
అచ్చా
ఏం మాట్లాడతానవే?
అరే
నాలుగే బొక్కలు కొడితే అట్లా మాట్లాడితే.
అది కాదురా తమ్ముడా, ఎందుకంటే నా మాట నమ్మకుంటే పది మంది నడిచి పానాదిన కలియాప వృక్షాల కాడ మీ వదిన పార్వతీదేవి ఉన్నది.
ఏయ్ అవునవును.
నా మాట అబద్ధం అయితే పోయి చూసిరా పోయి.
కాదు కాదు.
నిజమో అబద్ధమో తెలుసుకొని వస్తామని ఇద్దరాగముడు అన్నదమ్ముడు బ్రహ్మదేవుడు విష్ణునారాయణ మూర్తి కలియాప వృక్షాల కాడి పోయి మామదిని తప్పు చేసిందా చేయదా తెలుసుకొని వద్దామని రామ రామ రఘురామ దేవ దేవరాజాని కరణమేనా.
అయ్యో
మళ్ళీ ఎంత మాకు నోవిరాదో బ్రహ్మ ఎట్లా రాత రాసినాడో. వదిన పార్వతమ్మందే ఆ తల్లి కంట మించిన వారి లోకంలో ఎవరన్నా ఉన్నారా? అంత ప్రతిభతనే అవమానిస్తాడు మా అన్నని నిజమెంతో అబద్ధం ఎంతో తెలుసుకొని వద్దామని వాడ వాడల వాళ్ళు వెళ్ళినారా, వాడు వేడల వాడ దాటినారా.
వేప వృక్షాల కాడికి వచ్చేసరికి ఆ తల్లి పార్వతవ్వ దండరెక్కలు పగ్గాలు కట్టి వెనకకు గుంజి కట్టేస్తే ముందట చూడబోతే బీరకాయ రీతిగా బిర్రుగా పొట్టెన పడుతుందట.
అమ్మా, ఆ మరదల బ్రహ్మదేవుని విష్ణుదేవుని చూసి అయ్యో నా మరదల తండ్రు అని ఆ పొట్ట మీద బట్ట పొందుకు చదురుకుంటా తల నాలుగేశానమ్మా.
కల్లా కల్లా చూసినారా ఇద్దరుగా దేవతలు. కలి మాయ మాకు తెలవదాయే, కారణమో మాకు తెలవపాయే.
చిత్రమైన మాకు తెలియదాయే.
రాఘవ రామచంద్ర, కలియుగముల పుట్టనున్నది పెరగనున్నది కానీ ఈ ప్రతిభ తప్పు చేసింది తెలియదు, చెయ్యని తెలియదు, అపనిందలు పెడతాడు మా అన్న.
అయ్యయ్యో
మా వదినను మేము ఏమని అడగాలని ఒక్కడనకుండా రెండు తల కిందకి వేసుకొని అన్న ఉండ మళ్ళ మారకైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా. అన్నయ్య లోకాల అన్నయ్య
తమ్ముడా బ్రహ్మదేవా, తమ్ముడా విష్ణునారాయణమూర్తి, నా మాట గుడ్డె పేరుని మాట ఎవరు వినర్రా?
అన్నయ్య
చాచా అన్నయ్య, నువ్వు అన్నమాట నిజమే.
వింటారా? మంచిగా చెప్తా.
ఎందుకు అంటే నీ మీద మాకు నమ్మకం లేక అనుమానంతో పోయినాం. వదినను చూస్తే ఉత్తమ మనిషి కాదు, నిండు గర్భవతి. మరి ఇప్పుడు వదిన అట్లా చేసింది కాబట్టి ఇప్పుడు అన్నట్టుగా ఆ వదినను వాళ్ళ తల్లిగారింటికి తోలితే వాళ్ళ ఇంటికాడ వాళ్ళ బిడ్డను ఆదుకుంటారు. ఎందుకంటే అరవై ఏళ్ళ బిడ్డ అయినా తల్లికి అడ్డపాపే. తొంభై ఆరు తప్పులు చేసినా తల్లి తొడ కింద పెట్టుకొని బిడ్డను ఆదుకుంటుందట. అన్నా ఆ వదినను వాళ్ళ అవ్వగారింటికి తోలుదాం ఏందే
అమ్మలారా, ఎందుకంటే మీరు అన్నమాట మీకే సై.
అంతే.
ఎందుకంటే నా మామ దక్ష ప్రజాపతి. ఎందుకు అంటే తల్లిగారిని నీకు పంపించాలి అని ఒక్కసారి భగవంతుడు ఉత్తరం సీత పట్టింది. ఇక్కడ కుశలం అక్కడ సంతోషం మంచి మతకలేదు రాయనది ఏమనగా, ఓ మామ దక్ష ప్రజాపతి, అత్త దక్ష అని నీ బిడ్డ అడవి వీనకడ ఏమన్నా కూడి తప్పు పని చేసింది, అగవాన్ని కూడిందో భగవాన్ని కూడిందో ప్రాంతికి నిలదప్పింది, కున్నోడు కోసుకోగా కన్నోడు కరవు చేయంగా సరకార దోసుకోగా ఎవరు అడ్డు లేరు, ఇట్లు లోకాల శంకరుడు నీ బిడ్డను తీసుకుపోమని ఉత్తరం రాసింది. ఉత్తరం రాసి చండేశ్వర బొంగేశ్వర ఈ ఉత్తరం మా మామకి ఇచ్చి మాట చెప్పి రాపోరు, వాని బిడ్డను వాడు తీసుకుపోతారు.
సరే పర్వాలేదని చండేశ్వరుడు బొంగేశ్వరుడు పరమేశ్వరుడు చెప్పిన మాట పట్టుకొని ఎక్కడికయ్యా దక్షవేగ నగరం పోయి దక్ష ప్రజాపతికి ఉత్తరం ఇస్తామన్నారమ్మా.
దక్ష నగరం.
వాళ్ళు ఎదురుగా బయలుపోతాను. వెనకాడిన పల్లె కలయందవాయే నేడు చూద్దామన్న కళ్ళగానరాదాయే.
అయ్యో గురిసేటి వానల్లా తడిసి ముద్దాయి ఒట్టు ఓరలు కెక్కేరు ముద్దుగా. జోరుగుండుగల తోడి జోరెడ్లతో జోరు గోసులే పెట్టి పనులు చేయంగా. నారి మనులంతా నడి మంచి వేశారు నారు బీకి నాటు వేయంగా. శంకర భగవంత ఓ దేవాని ఎదురున దేవుణ్ణి వేడుకొందురు.
దేవుణ్ణి వేడుకున్నారు, దేవుణ్ణి వేడుకున్నారు.
ఆహా ఉయ్యరంగా ఉయ్యాల పాట విన సొంపుగా ఆడి పాడేరు.
ఉయ్యలంగా ఉయ్యాల పాట వీణ సొంపుగాడి పాడేరు.
పని పాటలు జాడలేవాయే పల్ల విడిది వాళ్ళ వరసన్నుడైపాయే.
నేడు చూద్దామన్న కళ్ళగానరాయే.
అబ్బా వెనకాట ఏంట పెళ్లి జరిగిన గాని గౌరవంగా మత్తు గమ్మత్తుగుండేది.
గౌరవంగా మందు గమ్మత్తు ఉండేది, గౌరవంగా మందు గమ్మత్తు ఉండేది.
ఇవేమి రోజుల పాడు పీడుగాను సినిమాల చిత్రము చదువు చిత్రము.
సినిమాల చిత్రము చదువు విచిత్రము, సినిమాల చిత్రము చదువు విచిత్రము.
పట్టుకొలితే వాడు పాదెన్ను ఉండడు, లాగులేని వాడు లవ్వాని అంటాడు.
లాగు దొరికిన వాడు రవ్వాలి అంటాడు, లాగు దొరికిన వాడు రవ్వాలి అంటాడు,
పట్టుకొలితే వాడు పాదెన్ను ఉండడు, లాగు దొరకని వాడు లవ్వాని అంటాడు.
లాగు దొరికిన వాడు రవ్వాలి అంటాడు, లాగు దొరికిన వాడు రవ్వాలి అంటాడు.
వాయి వరస ఉన్న రోజుల్లో సాటు మాటన సరసమాడేది.
వాయి వరస ఉంటే ఆ రోజుల్లో సాటు మాటున సరసమాడేది.
అన్న చెల్లెల్ల వరసేమి లేదు, లోకం ఇట్లా చెడిపాయ చూడు.
లేదు లోకమెంట మాయ చూడు.
అరే అప్పుడు చూసినావా రెండేశ్వరుడు బొంగేశ్వరుడు రాను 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 దక్ష ప్రజాపతి వద్దకు వచ్చిండు. దండము దండము రాజవర్యో రామా, వందనాలు గురుడా రామా.
మరి అదిగో దక్ష ప్రజాపతి వచ్చిన వారికి మారుదండం పెట్టిండు. అరే బిడ్డలారా, మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఊరు కొత్త మీరున్నారు, ఎందుకంటే వచ్చిల్లురా?
అయ్యా
మాది ఎండికొండ ఎండికొండ.
అయ్యా మేము
అరే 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 ఎండికొండ వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చిల్లురా?
అబ్బా.
నీ బాంచన్ నాయనో, నిన్ను చూస్తేనే మా పానమే గత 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 అనుకుతాను.
అరే ఎండికొండ అంటేనే ఇక్కడ ఎందుకు వచ్చిల్లు అంటారా?
ఆ మాట ఇక్కడ పలకద్దు.
ఆ ముచ్చట ఇక్కడ వలకద్దు.
అయ్యా మీ అరడు తోలుతా మీ అత్త మీ ఎందుకత్తయ్యా మీ మేము బగబరిక
మీ అల్లుడు శంకరన్న శంకరన్న
అల్లుడెవడు మీరెవరు అనడం
బగబరిక అరడు అంటారా?
చదువుకో.
నీ బిడ్డలు చేసుకోవడానికి అరడు కాకపోతే ఎవడంటే మీరు
ఏ ఊర్రా మీది?
అరే నువ్వు ఆయాన మొగ దూరం ఉండి మాట్లాడరా.
అరే ఎవరు ఎందుకు
మీరు ఎందుకు వస్తారా?
చెప్పకుండా మాట్లాడు.
నా నా ఊళ్ళోకి ఎందుకు వచ్చిండ్రా
దూరం మాట్లాడు.
అరే మనకేంద్ర చదువుకోని అవ్వ రాజప్ప
ఇక్కడికి?
చదువుకో.
చదువుకో, కుక్కకుండా కోపం చదువుకోరా.
ఏమరో ఉత్తర ఉత్తరం చదువుకోరా భయ్.
అరే మనకేందిరా అది చదువుకో.
మరి ఒక్కసారి మరి ఆ దక్ష ప్రజాపతి పల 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 పల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.